Hi guys, welcome to Chiru TV. నేను వీడియో స్టార్ట్ చేసే కంటే ముందు నాదొక చిన్న విన్నపం. నా పేరు చిరంజీవి. నేను కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశాను, చిరు టీవీ అని. ఈ ఛానల్లో మీకు అన్ని కంటెంట్స్ వస్తాయి. Entertainment, movies, food, blogs, news అన్నిటికి సంబంధించి వస్తుంది. సో మీరు నాకు చేయాల్సిన ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటిదంటే, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్స్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయడం, 10 మందికి ఫార్వర్డ్ చేయడం. సో ఇది చేస్తే నాకు చాలా సపోర్టఫుల్గా ఉంటానని అనుకుంటున్నా, చేస్తానని అనుకుంటున్నా. నా ఈ జర్నీలో మీరు నా వెన్నంటే ఉండి నాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. మరోసారిగా అందరికీ ధన్యవాదాలు. ఎస్, లేట్ చేయకున్నట్లు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. బ్యాచిలర్స్ చాలా ఇబ్బందులు పడుతుంటారు. అందులో ఒక రకమైన ఇబ్బంది ఫుడ్ అనమాట. బయట ఫుడ్ తినలేక, ఇంట్లో వండుకోలేక నానా రకాల ఇబ్బందులు పడుతుంటారు. ఒకటి ఉంటే ఒకటి ఉండదు, కర్రీ ఉంటే ఫుడ్ ఉండదు, రైస్ ఉండదు, రైస్ ఉంటే కర్రీ ఉండదు. సో ఒకవేళ రెండు ఉన్నా ఎలా వండుకోవాలో తెలియని పరిస్థితి ఉంటుంది అనమాట. సో బయట వాళ్ళు ఎలా వండుతారు, ఎలా వండరు, వాళ్ళు మంచి ఫుడ్ చేస్తారా, మంచి కూరగాయలు వాడతారా, మంచిగా చేస్తారా లేదా అని నానా ఇబ్బందులు పడుతూ ఇక అడ్జస్ట్ అవుతూ తింటూ ఉంటారనమాట. సో అలాంటి వాళ్ళకి నేను ఈరోజు ఒక చాలా మంచి ట్రిప్పు, చాలా కొద్ది సామాన్లతోనే ఇవి ఉంటే చాలు మనం కర్రీస్ చేసేసుకోవచ్చు అనే విధంగా మీకు ఒక చిన్న ట్రిక్ చెప్తా. మీరు చేయాల్సింది ఏంటంటే ఛానల్ని లాస్ట్ వరకు చూస్తూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ కొట్టండి. సో మనం ముఖ్యంగా బ్యాచిలర్స్ రూమ్స్లో ఉండే ముఖ్యమైన ఘట్టం ఇదనమాట, రైస్ కుక్కర్. ఏమున్నా లేకున్నా రైస్ కుక్కర్ మాత్రం కంపల్సరీ ఉంటుంది. ఎందుకంటే ఇదే మనకి త్వరగా రైస్ చేసి పెడుతుంది. మనం రైస్ పెట్టేసుకుని మన పని మనం చేసేసుకోవచ్చు అనమాట. అది ఆటోమేటిక్గా అయిపోయి ఒరే బాబు రైస్ అయిపోయింది అని అదే సిగ్నల్ ఇస్తుంది అనమాట. సో ఇది చాలా బెటర్ అనమాట బ్యాచిలర్స్కి. సో ఇది ఉంటుంది, రైస్ దీంతో అయిపోతుంది. కర్రీస్ ప్లాన్ ఏంటి? సో కర్రీస్ ప్లాన్ కోసం మనకు బయట కర్రీ పాయింట్స్ ఉన్నాయి. సో మనకి ఇక్కడ బ్యాచిలర్స్ రూమ్లో కర్రీ వండుకునేంత అది అవ్వదమ్మా. స్టవ్ కావాలి, గ్యాస్ కావాలి, దానికి సంబంధించిన సామాన్లు కావాలి. I mean కడాయి, గరిట, ఇంకా ఎక్స్ట్రా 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 కావాలి. సో అవన్నీ మన బ్యాచిలర్స్కి it's impossible yeah. So కాబట్టి రైస్ వండుకుంటారు, ఇక అడ్జస్ట్ అయ్యి బయట పోయి కర్రీస్ తెచ్చుకొని ఏదో అడ్జస్ట్ అయిపోతారు అంతే. సో తిని తినలేక, ఇష్టం లేకున్నా తిని ఏదో అడ్జస్ట్ అవుతూ అలా సాగిస్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళకి మన బ్యాచిలర్స్కి చాలా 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 ఇంపార్టెంట్ అయిన ఈ బ్లాగ్స్ అనమాట, ఫుడ్ బ్లాగ్స్ చిరు టీవీలో వచ్చేవి. నేను మీకు చాలా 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 తక్కువ ఐటమ్స్తో ఫుడ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, టేస్టీగా మనం లొట్టలు వేసుకొని తినేలాగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి మీకు చూపిస్తా. సో లేట్ చేయకుండా ముందుగా మనం ఇవాళ కాన్సెప్ట్ ఏంటిదంటే ఎగ్ బుర్జ్. బ్యాచిలర్స్లో ఎగ్ బుర్జీకి చాలా ఇంపార్టెన్స్ ఉంటుంది. చాలా చపాతీ, పరోటా, రైస్ అన్నింటిలోకి ఇది కామన్ అనమాట. మంచింగ్ కావచ్చు, రెగ్యులర్గా తినడానికి కావచ్చు, ఇది చాలా ఇష్టపడతారు బ్యాచిలర్స్. ముఖ్యంగా నేను చాలా ఇష్టపడతాను అనమాట. దీనికి పూరి, ఎగ్ బుర్జు ఇది చాలా బాగుంటుంది కాంబినేషన్. అండ్ ఇప్పుడు వచ్చేసి బ్యాచిలర్స్ ఎగ్ బుర్జీని ఎలా చేసుకోవాలి, ఎగ్ బుర్జీకి కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ముఖ్యంగా ఒక ఇది stove, I mean rice cooker, తర్వాత ఎగ్స్, తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి. ఈ చాకు ఎందుకు అనున్నారా, ఈ చాకు ఊరికే అందులో పెట్టాను అనమాట. కట్ చేసాం కదా అందుకు పెట్టాను అనమాట. మరి మీరు చాకు కూడా ఉండాలి ఏమో అనుకున్నారు, సో చాకు వద్దు, జస్ట్ ఈ రెండు ఐటమ్స్, ఆనియన్స్, పచ్చిమిర్చి, తర్వాత సాల్ట్, ఇది ఇంపార్టెంట్ సాల్ట్. తర్వాత ఇవి కూడా ఇంపార్టెంట్ అనమాట. టర్మరిక్ పౌడర్ అంటే పసుపు, నెక్స్ట్ చికెన్ మసాలా, తర్వాత కారం పొడి. సో ఇవి మూడు ఉంటే ఇవి మూడు ఉంటే చాలు. అండ్ తర్వాత ఆయిల్ అనమాట. సో ఈ ఆయిల్ మౌంటైన్ డ్యూలో ఎందుకు వేసానని చూస్తున్నారా? సో బ్యాచిలర్స్ కదా బాయ్స్, సో ఇలానే ఉంటుంది అనమాట. మీరు రూమ్లో ఏదైనా గిన్నె కానీ ఏదైనా ఉంటే ఆయిల్ క్యాన్స్ కానీ ఉంటే అందులో వేసుకోండి. లేదు అనుకుంటే 20 రూపాయలు ఇస్తే బయట ఒక మౌంటైన్ డ్యూ ఇస్తారు, తాగేసి ఫుల్గా కడిగి దాంట్లో పోసేసుకోండి, సరిపోతుంది. సో అండ్ నెక్స్ట్ వచ్చేసి అయిపోయింది. ఇవే ఐటమ్స్ అనమాట. ఎగ్స్ ఇంపార్టెంట్. నేను కవర్ చూపిస్తున్నాను అనుకున్నా, కవర్లో ఉన్న ఎగ్స్ చూపిస్తా. ఇదిగో ఎగ్స్ ఉన్నాయి అనమాట. ఎగ్స్ కూడా తీసుకోవాలి. అండ్ ఇప్పుడు స్టార్ట్ చేసేద్దామా వంట ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. కావాల్సిన ఐటమ్స్ అయితే ఇవి, ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది నేను మీకు చెప్తా. సో ఏంటిది ఇది, అప్పుడప్పుడు ఇలా ఫోన్స్ డిస్టర్బ్ చేస్తూ ఉంటారు అనమాట. మనం వాళ్ళకి రెస్పాన్స్ ఇచ్చేసి డిస్టర్బ్ చేయకండి, నేను చాలా ఇంపార్టెంట్ వర్క్లో ఉన్నా అని చెప్పేసి వాళ్ళు మళ్ళీ డిస్టర్బ్ చేయరు. ఎస్, హలో, నేను ఒక 10 మినిట్స్ చేస్తా, చాలా ఇంపార్టెంట్ వర్క్లో ఉన్నా, మా బ్యాచిలర్స్ బాయ్స్తో డిస్కషన్లో ఉన్నా అనమాట. సో మళ్ళీ కాల్ చేస్తా, బాయ్. అయిపోయింది, వాళ్ళకి మనల్ని డిస్టర్బ్ చేయరు, మనం ఇక మన పని కానిచ్చేద్దాం. ముఖ్యంగా ఇదేంటి ఇది రైస్ కుక్కర్, మన ప్రధాన ఘట్టాన్ని ఆన్ చేసుకోవాలన్నమాట. స్విచ్ చేసేసి ఇందులో ఇక్కడ వామ్లో ఉంటుంది, మనం కుక్లో పెట్టుకుందాం. కుక్లో పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలి. ఎంత ఏంటిది అనేది మీకు అందాజు ఐడియా ఉంటుంది కదా. నాకు తెలిసి ఒక 5 టీ స్పూన్లు అయితే సరిపోతుంది. ఎందుకంటే మనం సింగిల్కి ఒక పర్సన్కి మాత్రమే చేసుకుంటున్నాం కాబట్టి ఒక 5-6 టీ స్పూన్లు ఆయిల్ సరిపోతుంది. నేను ఇప్పుడు చేస్తుంది ఒక సింగిల్ పర్సన్కి అయ్యేంత మాత్రమే ఎగ్ బుర్జు. మళ్ళీ మీరు ఇంత కొంచెం అంతమందికి తినొచ్చా అని డౌట్ రావచ్చు. జస్ట్ నేను ఓన్లీ సింగిల్ పర్సన్స్కి మాత్రం అయ్యేంతనే చేస్తున్నా. సో అందుకు ఒక సింగిల్ పర్సన్కి కావాల్సినంత చేసుకోవాలంటే 2 ఆనియన్స్, 4 పచ్చిమిర్చి, బస్ 4 ఎగ్స్. 4 ఎగ్స్ ఎందుకన్నానంటే ఒక ఆనియన్కి 2 ఎగ్స్ అనమాట. సో అలా క్యాలిక్యులేట్ చేసుకుని మనం 4 ఎగ్స్ వేసేసుకున్నాం. సో ఆయిల్ వేసేసాం కాబట్టి కుక్లో పెట్టేద్దాం. సో అది బరువు ఉంటే తప్ప కుక్లోకి వెళ్ళదు కాబట్టి మనం కొంచెం బరువుని దాని మీద నొక్కి పెట్టుకుంటే, లోపలికి నొక్కి పెట్టుకుంటే బరువుకి కుక్లోకి వెళ్ళిపోతుంది. సో ఈ 4 ఎగ్స్ తీసుకొని, 2 ఆనియన్స్ తీసుకుని, 4 పచ్చిమిర్చి, పసుపు, కారం పొడి, చికెన్ మసాలా, ఉప్పు, ఈ వీటితో మనం ఒక వ్యక్తికి కడుపు నిండా మనస్ఫూర్తిగా హ్యాపీగా లొట్టలేసుకొని తినేంతగా ఎగ్ బుర్జీ అయితే రెడీ చేసుకోవచ్చు. అది ఎలా అనేది మనకి ఈ ప్రాసెస్లో నేను మీకు చెప్తా, మీరు లాస్ట్ వరకు చూడండి, చూసి నేర్చుకోండి. ఇంపార్టెంట్ బుగులు బ్యాచిలర్స్కి ఎగ్ బుర్జు చాలా ఇంపార్టెంట్. సో ఆయిల్ వేసుకున్నాం. ఆయిల్ వేసుకున్న తర్వాత అది కాస్త ఆగుతుంది, మండుతుంది కాబట్టి, I mean అది వేడెక్కాలి కాబట్టి మనం ఈలోగు ఆనియన్స్ అవి ఇవి అన్నీ సెట్ చేసుకున్నాం. ఎగ్స్ కూడా బయటకు తీసి పెట్టేసుకుందాం. 4 ఎగ్స్ అన్నాను కదా, సో 4 ఎగ్స్ బయటకు పెట్టేస్తున్నా. 2, 4, ఇదిగో 4 ఎగ్స్ తీసేసుకున్నా. సో 4 ఎగ్స్ని ఇక్కడ బయట పెట్టేసుకుందాం. అది వేడెక్కాలి కాబట్టి ఈలోగా మనం సాంగ్స్ వినొచ్చు, తర్వాత ఏదైనా వేరే ఫోన్లో మొబైల్ ఆడుకోవచ్చు, మనం డిస్కషన్ కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు చెప్పండి, సో మీలో ఎంతమంది ఇలా ఫుడ్కి అంటే కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి ఐడియా తెలియక, ఇలాంటి ఒక ఆప్షన్ ఉందని తెలియక ఎంతమంది ఇబ్బంది పడినారు? ఇలా ఇబ్బంది పడుతూ బయట కర్రీస్ తెచ్చుకొని తింటూ అడ్జస్ట్ అయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? కింద కామెంట్ చేయండి. అలాగే మీకు కూడా ఇలాంటి కర్రీస్ ఐడియాస్ ఏమైనా ఉంటే నాకు రెఫర్ చేయండి, నేను కూడా నేర్చుకుంటా. అండ్ మీకు నాకు ఫలానా కర్రీ కావాలి బ్రో, ఇది చేసి పెడతావా అంటే ఓకే, అది నాకు వచ్చింది అంటే నేను ఖచ్చితంగా మీకు చేసి పెడతా. సో మీరు కూడా మీకు కావాల్సిన కర్రీ, మీరు ఇష్టపడే కర్రీని ఏది కావాలో కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి, నేను దాన్ని చేసి మీకు ఇవ్వడానికి ట్రై చేస్తాను. సో అదే అనమాట. సో ఇదైతే అయిపోతుంది, హీట్ ఎక్కుతుంది. సో ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆనియన్స్ వేసుకుందాం. కట్ చేసుకున్న ఆనియన్స్ని ఇలా వేసేసుకోవాలన్నమాట.
కట్ చేసి ఉంటాం కాబట్టి అన్నీ ఇరుక్కుపోయి ఉంటాయి. సో వాటిని నిదానంగా మనం ఇలా తీసుకొని ఇలా అనేసుకున్నాం అనుకో, విడిపోతాయి అన్నీ మొత్తం. సో అలా మనం వేసేసుకున్నాం, అయిపోయింది. ఆనియన్స్ వేసేసుకున్నాం. సో వేసుకున్న తర్వాత మన అస్త్రాన్ని, ఆయుధాన్ని బయటికి తీసి ఇలా ఒక 3 రౌండ్లు తిప్పి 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 తిప్పుతూనే ఉండాలి. ఎందుకంటే అవి ఏగాలి కాబట్టి, ఉడకాలి కాబట్టి, మరగాలి కాబట్టి. సో ఇలా తిప్పేసుకొని అందులోకి కొంచెం, సో దానికి అంటే ఆనియన్స్ వేసుంటాం కదా, కింద ఉన్న ఆయిల్ ఆనియన్స్ అంతటికి ఆనాలి, అంటే దాని అంతటికి అవ్వాలి, ఆనియన్స్ అంతకి కదా. అలా కొత్త కొత్త ఫ్రెండ్స్ పరిచయం అవుతారు ఇక్కడ. సో ఇది ముఖ్యంగా ఇండస్ట్రీలో, హైదరాబాద్లో అడుగుపెట్టి ఇండస్ట్రీలో మనం సెటిల్ అవ్వాలి అనుకున్నప్పుడు చాలా జాగ్రత్తగా స్టెప్పులు వేయాలి. ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదో ఇది తెలుసుకోవాలన్నమాట. ఇది చాలా ముఖ్యం. కొంతమంది మన దగ్గరే ఉంటూ మనల్ని తడిగుడ్డతో గొంతుకొసే రకంగా తయారవుతారు. ఎందుకంటే అరే వీనితో డబ్బులు ఉన్నాయిరా, వీడిని వాడుకున్నాం, తర్వాత వదిలేస్తాం, డబ్బులు అయిపోయిన తర్వాత ఇక నువ్వెవర్రా బాయ్, డబ్బులు ఉన్నంతసేపు బాగానే ఉంటారు. 1 మినిట్ ఇది ఈటెక్కిపోతుంది. సో మనం దీన్ని అప్పుడప్పుడు ఇలా కెలుకుతూ ఉండాలన్నమాట, లేదంటే మాడిపోతుంది. ఆనియన్స్ మనకి మాడకూడదు ముఖ్యంగా. సో కాబట్టి మధ్యలో మనం మీకు ఇలా ఒక రౌండ్ అలా తిప్పేసినామంటే, తిప్పేసుకున్న తర్వాత ఇక్కడ ఉన్నాయి కదా ఈ మిర్చి, ఈ మిర్చిని కూడా వేసేసుకుందాం. ఇక్కడ మిర్చి ఉన్నాయి కదా, మిర్చిని కూడా వేసేసుకుందాం. కత్తి ముఖ్యం, బిగులు దేనికి, కూరగాయలు కట్ చేయడానికి, పీకలు కోయడానికి కాదు. ఓకే, సో మిర్చి వేసిన తర్వాత కూడా మనం ఒక రౌండ్ తిప్పేద్దాం. తిప్పుతూనే ఉండు తిప్పు, తిప్పుతూనే ఉండు తిప్పు గరిట. ఎస్, బ్యాచులర్ బ్రదర్స్, అన్నయ్యలు, తమ్ముళ్ళు, మీకోసం ఎగ్ బుర్జ్ రెడీ అవుతుందని చెప్తున్నాను. సారీ ఏమనుకోకండి, ఏదో వీడు మిమిక్రీ చేస్తున్నాడు అని ఏదో ట్రై చేసా వస్తుందేమో అని. సో అదే అనమాట. ఎస్, అలా ఒక రౌండ్ వేసేసుకుని మనం పెట్టేసుకుంటే జస్ట్ ఒక 30 సెకండ్స్ ఉంటే అది కూడా ఉడికిపోతుంది. ఉడికిన తర్వాత మనం మన నెక్స్ట్ ఘట్టానికి వెళ్ళిపోదాం. నెక్స్ట్ ఘట్టం ఏంటిది? ఎగ్స్ ఉన్నాయి, తర్వాత చికెన్ మసాలా ఉంది, కారం పొడి ఉంది. అవి వేసి మనం ఒక అలా తిప్పేసుకుంటే ఇంకా మిగతా అలా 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 అయిపోతుంది. అప్పుడు మనకి అద్దిరిపోయే ఎగ్ బుర్జీ రెడీ అయిపోతుంది. సో ఈ లోపు మనం ఎక్కడున్నాం, యా ఇండస్ట్రీలో కష్టాలు, ఎక్కడున్నాం మనం, వచ్చి పక్కనే ఉంటారు మనల్ని మనకన్నా ఎక్కువగా ప్రేమించేసి, అరే వీడిగా మన లైఫ్లో వీడు ఉంటే, వీడు లేకపోతే మన లైఫ్ లేదురా అన్నంత డీప్ తీసుకెళ్ళిపోతారు. కానీ కట్ చేస్తే వాని ఇంటెన్షన్ వేరే ఉంటుంది. వానిది ఏంటిది, వీడిని వాడుకోవాలి, వేసేయాలి అని ఇంటెన్షన్ ఉంటుంది. కాబట్టి సో ఇండస్ట్రీకి వచ్చిన బ్యాచిలర్స్ ఎవరైనా ఉంటే చాలా తక్కువ మందిని సర్కిల్ చేసుకోండి, చాలా తక్కువ మందితో మాట్లాడండి, చాలా తక్కువ మందితో ఫ్రెండ్షిప్ చేయండి. మ్యాక్సిమం ఇండస్ట్రీలో ఫ్రెండ్ సర్కిల్ ఎలా ఉండాలంటే, నీకు ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నారంటే వెంటనే 2, 4 ఇలా చూపించేయాలి అంతే. ఏళ్ళలో లెక్కేసుకున్నామంటే అది అవ్వదమ్మా, అవ్వని పని. కాబట్టి కేవలం ఇద్దరు ముగ్గురు ఉంటే బెస్ట్ భయ్యా. నన్ను అడిగితే ఇండస్ట్రీలో ఫ్రెండ్ సర్కిల్ అనేది ఒక ఇద్దరు ముగ్గురు ఉంటే బెస్ట్. సో దాంతో మీరు కూడా చాలా హ్యాపీగా, మనస్ఫూర్తిగా, పీస్ఫుల్గా లైఫ్ని ఎంజాయ్ చేస్తారు, నైట్ టైం పడుకుంటారు. ఎందుకంటే వాళ్ళు చేసే దారుణాల వల్ల, వాళ్ళు చేసే మోసపూరిత పనుల వల్ల నువ్వు తట్టుకోలేవు. ఎందుకంటే చాలామంది చాలా రకాలుగా చూస్తుంటాను కాబట్టి బయట పొద్దున్నే లేస్తేనే అదే గోడు, అదే న్యూస్, అదే వీడియోలు, అదే వార్తలు, బాబోయ్ తల హీట్ ఎక్కిపోతుంది. అలా హీట్ ఎక్కినప్పుడు మీరు ఏం చేయాలంటే అలా బార్బర్ షాప్కి వెళ్ళి, సెలూన్కి వెళ్ళి అలా హెడ్ మసాజ్ చేసేసుకున్నారంటే సెట్ అనమాట. ఎస్, ఇప్పుడు మనం దీని సంగతి చూద్దాం. మనం వచ్చిన సంగతి కాకుండా వేరే సంగతి మాట్లాడేస్తున్నాం కాబట్టి సో దాన్ని కాసేపు పక్కన పెట్టేద్దాం, దాన్ని నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. సో ఇప్పుడు ఇలా ఆనియన్స్ వేసిన తర్వాత అయిపోయింది కదా, అలా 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 ఒక రౌండ్ తిప్పేసి నెక్స్ట్ మనం ఇప్పుడు కారం పొడి వేసుకోవాలి. కారం పొడి ఉంది కదా, కారం పొడి వేసేసుకొని కొద్దిగా వేసేసుకోండి. ఓ షెట్, చాలా పడిపోయింది. మీరు అలా కాకుండా నిదానంగా ఒక స్పూన్ తీసుకొని మీకు కావాల్సినంత వేసేసుకోండి. ఎందుకంటే కారం తినే వాళ్ళు చాలామంది ఉంటారు, తినని వాళ్ళు ఉంటారు. సో కాబట్టి మనకు కావాల్సినంత, ఇప్పుడు నువ్వు కారం తినేవాడు అయితే కారం ఎక్కువ వేసుకో, కారం లేదనుకుంటే తక్కువ వేసుకో, చిటికేసుకో. సో కాబట్టి అలా కారం పొడి వేసిన తర్వాత కూడా అలా తిప్పేసుకున్నామంటే ఒక రౌండ్ తిప్పేసి సేమ్ ప్రాసెస్ పెట్టేయడం. పెట్టేసి అదొక 30 సెకండ్స్ ఉడికిపోతుంది. అండ్ ఇప్పుడు ఈలోపు మనం ఏం చేయాలంటే, మీరు వంట చేస్తూ సాంగ్స్ కూడా వినొచ్చు, సాంగ్స్ వింటూ వంట చేసుకోవచ్చు. ఈ పిచ్చిగిన్నెలు వేసిన దానికి ఒక పక్క వంట అంటావు, ఒక పక్క సాంగ్స్ అంటావు, ఎలా రా బాబు అని అనుకుంటున్నారా? ఎలా అంటే చూపిస్తాం. ఇలా ఇయర్ బడ్స్ తీసుకొని ఇలా ఓపెన్ చేసి ఇలా ఇయర్ బడ్ పెట్టుకుంటే సాంగ్ ఇలా నొక్కేసినామంటే రెండు నొక్కులు నొక్కితే సాంగ్స్ ప్లే అయిపోతాయి. ఒక పక్క సాంగ్స్ వింటూ ఒక పక్క వంట చేసుకోవచ్చు. మీకు ఇష్టమైన సాంగ్స్ పెట్టుకుంటే ఇంకా ఈజీగా ఊపు మీద వంట వండేసుకుంటారు, చిటికలో వంట అయిపోతుంది అనమాట. ఎందుకంటే మనకి ఇష్టమైన సాంగ్స్ వింటున్నప్పుడు మనకి టైం తెలియదు అనమాట, అలా వెళ్ళిపోతుంటుంది. ఫర్ సపోజ్ ఎగ్జాంపుల్ మనం మూవీకి వెళ్తాం, 2.5 గంటలు మనకి తెలియకుండానే అయిపోతుంది. అరే అప్పుడే అయిపోయింది సినిమా, అరే అప్పుడే అయిపోయింది ఇంటర్వెల్ అన్నట్టు ఉంటుంది. అంటే ఇంట్రెస్టింగ్ సీన్స్, ఇంట్రెస్టింగ్ మూవీస్ ఉన్నప్పుడు సో అది కూడా ఇది కూడా అదే సేమ్ అలాగే అనమాట. మనకి ఇష్టమైన సాంగ్స్ వింటూ చేసేసుకోండి. ఈ పర్టికులర్ మూమెంట్కి, ఈ పర్టికులర్ సిచ్యువేషన్కి మనకి సింక్ అయ్యే సాంగ్స్ ఏంటిదంటే, రీసెంట్గా మిరాయి మూవీ వచ్చింది, వైబుంది బేబీ వైబుందిలే టీ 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 టీ, ఈ సాంగ్ పెట్టుకున్నారు అనుకో పర్ఫెక్ట్గా సింక్ అవుతుంది. ఎందుకంటే మనం వంట చేసే వైబ్ రావాలి కదా మనకి. సో ఆ వైబ్ ఉంది బేబీ సాంగ్ కూడా సూపర్ ఉంటుంది. అది అయిపోయిన తర్వాత అరే అది 4 నిమిషాలు ఉంటుంది మరి ఎట్టరా అంటారు కదా. నెక్స్ట్ ఒక బ్యూటిఫుల్ సాంగ్ రీసెంట్గా కూలీతో సెన్సేషనల్ సృష్టించింది మోనికా. మోనికా లవ్ you Monica, కిచి కిచి మోనికా, కిచి కిచి మా కిచి కిచి మా. సో ఈ సాంగ్ కూడా మీకు మంచి ఊపునిస్తుంది. సో అందులో పూజా హెగ్డే డ్యాన్స్ కూడా మీకు మంచి కిక్ ఇస్తుంది అనమాట. ఎస్, మూవీ గురించి వచ్చింది కాబట్టి అది మళ్ళీ మాట్లాడుకుందాం. ఇప్పుడు దీని పని చూద్దాం. అయిపోయిన తర్వాత సేమ్ ప్రాసెస్ మళ్ళీ తీసి మళ్ళీ ఒక రౌండ్ అలా కలిపేసుకొని మంచి స్మెల్ బ్రదర్. సో అలా మనం దీన్ని తిప్పుకోవాలి. తిప్పుకొని ఇప్పుడు ఫైనల్ ఐటమ్ ఒకటి ఉంటుంది కదా మనది, చికెన్ మసాలా. బేసిక్గా దీనికి గరం మసాలా కూడా వాడచ్చు. నేను చికెన్ మసాలా ఎందుకు వాడుతున్నా అంటే ఇంకొంచెం టేస్టీని యాడ్ చేయడం కోసం అనమాట. సో సినిమాలో లాగా సినిమా అంతా బాగుండాలంటే మనకి ఫస్ట్ టీజర్ బాగుండాలి, ట్రైలర్ బాగుండాలి, సాంగ్స్ బాగుండాలి. ఈ ట్రైలర్ వీటిని యాడ్ చేస్తే తప్ప మంచిగా చూసలేదు, అప్పుడు సినిమా బాగుంటుంది. అది ఇది కూడా అలాగే అనమాట. సో అదంతా బాగుండాలంటే ఈ చికెన్ మసాలా ఇంపార్టెంట్. సో అది కూడా మనం తగినంత వేసుకోవాలి. ఎక్కువ వేసేసుకున్నామంటే ఘాట్ అయిపోతుంది, తర్వాత మీరు తినలేరు అనమాట. ఏందిరా ఇలా అయిపోయింది అని అనిపిస్తుంది. సో కొంచెం వేసేసుకొని మళ్ళీ సేమ్ తిప్పుతూనే ఉండు తిప్పు, కడుగుతూనే ఉండు కడుగు, కడుగుతూనే ఉండు కడుగు, అలాగా మీరు కూడా అప్పుడు తిప్పుతూనే ఉండు తిప్పు, తిప్పుతూనే ఉండు తిప్పు అయిపోతుంది. సో అలా తిప్పేసి నెక్స్ట్ సేమ్ ప్రాసెస్ పెట్టేసుకోవడం. సేమ్ ప్రాసెస్ పెట్టేసుకొని ఒక 2 సెకండ్, ఒక ఒక 20 or 30 seconds or maximum 1 minute అది ఉడికిపోతుంది. ఉడికిన తర్వాత మనం నెక్స్ట్ ఘట్టానికి వెళ్ళిపోదాం. అండ్ ఈలోగా మనం ఇందాక మూవీస్ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి మీకు ఇష్టమైన మీ ఫేవరెట్ సినిమా ఏదో కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఆ మూవీకి సంబంధించిన నెక్స్ట్ దాని గురించి కూడా డిస్కస్ చేస్తున్నాం. ఒక్కో వీడియోలో ఒక్కో టాపిక్ డిస్కస్ చేసుకుంటూ మనం ఈ ఫుడ్ అనేది చేసేసుకుందాం. బ్రదర్స్, బ్యాచిలర్స్ అనేలు మనం డిస్కషన్ చేసుకోవాలి, అప్పుడే మన మధ్య కమ్యూనికేషన్స్ బాండింగ్ పెరుగుతుంది. నేను మీ దగ్గరికి రావడానికి, మీరు నా దగ్గర రావడానికి ఒక అయస్కాంతం మ్యాగ్నెట్ లాంటి మనకి ఇది కావాలి. ఏంటిది అది? అది కావాలి, పవర్ కావాలి. సో ఆ పవర్ కావాలంటే మీరు మీకు ఇష్టమైన టాపిక్ని నాకు కామెంట్స్ రూపంలో తెలియజేస్తే నెక్స్ట్ వీడియోలో మనం దాన్ని డిస్కస్ చేసుకుంటూ మనం మాట్లాడుకోవచ్చు. అంటే ఫుడ్ చేసుకుంటూ మాట్లాడుకుంటూ ఫుడ్ చేసుకుందాం. అండ్ ఇప్పుడు మీకు ఇష్టమైన మూవీ కామెంట్ చేయండి. నాకు ఇష్టమైన మూవీ అంటే all time favourite Desamuduru. So అది ఎన్నిసార్లు చూసినా నాకు అసలు బోర్ కొట్టదు. ఆ లొకేషన్స్ కావచ్చు, ఆ సాంగ్స్ కావచ్చు, తులు మనాలి బాబా ఏమన్నా ఉంటాయా బా బ్రదర్ లొకేషన్స్. ఆ లొకేషన్స్కి ఆ సాంగ్స్ ఉంటాయి బాసు. అబ్బా బాబా బాబా, ఆ సత్తే ఏ సత్తే ఏ గొడవ లేదు, సత్తే ఏ గోలా లేదు, పుట్టే ప్రతి ఓడు చేస్తారోయ్ ఓయ్ ఓయ్. సో ఈ సాంగ్ మాత్రం మంచి అసలు థియేటర్లో ఊపు ఊపు క్రియేట్ చేసింది. రీసెంట్గా రీ రిలీజ్ కూడా అయింది అనమాట మన అల్లు అర్జున్ బర్త్డే రోజు. సో ఒక్క రోజే మొత్తం 4 షోకి 4 టికెట్లు బుక్ చేసి మా ఫ్రెండ్స్ అందరినీ తీసుకెళ్ళిపోయా. ఆ రోజు 3000 బొక్క. అండ్ బొక్క మీన్స్ నాకు అదొక ఆనందం. ఆనందం తర్వాత చూసుకుంటే తర్వాత మన ప్యాకెట్కి బొక్కనే. బ్యాచిలర్స్కి అది చాలా ఇంపార్టెంట్. 3000 అంటే 30 రోజులు ఖర్చులు అనమాట. రోజుకు 100 రూపాయలు చెప్పుకున్నా 30 రోజులు ఖర్చు, పాకెట్ మనీ వెళ్ళిపోతుంది. సో అలాగా ఓకే, ఎనీవే సో అయిపోయింది. అలా చూసాం 4 షోలకి నాలుగు బుక్ చేసేసి మా ఫ్రెండ్స్కి అయితే టార్చర్ చూపించేసాను. ఒరే ఎన్నిసార్లు చూస్తావురా అని చెప్పేసి, చూడు ఈ మూవీనే చూడు, వెళ్ళాలనుకోకు, నీకు నెక్స్ట్ బర్త్డే ఉండదు అని చెప్పి 4 షోకి తీసుకెళ్ళిపోయా. నైట్ 12:30కి అటు నుంచి అంటే మండీకి తీసుకుపోయి బిర్యానీ తినిపించి, అంటే వాళ్ళు పొద్దున్న నుంచి అలసిపోయారుగా, సో అలా అంటే తినిపించేసి వచ్చాను అనమాట. ఆ టైంలో వచ్చి మనం ఫుడ్ చేసి వాళ్ళకి తినిపించేంత ఓపిక అయ్యి బాబోయ్ నాకైతే లేదు, మీకుంటే ట్రై చేయండి. సో అలా అనమాట తీసుకొచ్చి మండి తీసుకుపోయి వచ్చి పని పెట్టేశాను. నాకు రీసెంట్గా మిరాయి మూవీ వచ్చింది, అంటే ఇవాళే రిలీజ్ అయింది. చూసారా సౌండ్ ఎలా వచ్చిందో, అలా రావాలన్నమాట. సో అలా అయిపోయింది. దీన్ని కూడా ఇలా తిప్పేసుకుని ఇలా తిప్పేసుకోవాలన్నమాట. ఫైనల్గా అయిపోయింది.
ఘాట్ ఎక్కువైంది చూసారు కదా, ఆ స్మెల్కి ఆ ఘాటుకి ఇలా మీరు కూడా తగ్గుతూ ఉండాలి, ఆటోమేటిక్గా తగ్గేస్తారులేండి. ఎందుకంటే మనం ఇచ్చే టిప్స్ అలాంటివి, మనం చేసే వంటలు అలాంటివి. సో అయిపోయింది. అయిపోయిన తర్వాత సో వేడి ఎక్కువ అవుతుంది కాబట్టి మనం తర్వాత వామ్లో పెట్టేసుకొని ఆ వేడి తగ్గేంత వరకు అలా తిప్పుకొని, వేడి తగ్గిన తర్వాత మళ్ళీ పెట్టేసుకుందాం. సూపర్. ఇప్పుడు ఫైనల్ ఘట్టం వచ్చేసింది. ఎగ్స్ వేసేసుకుందాం. 1, 2, 3. I think నాకు తెలిసి 3 ఎగ్స్ సరిపోతాయి అనుకుంటున్నా. చూసారా తుమ్ములు కూడా వస్తున్నాయి. మీరు ఏం చేయాలంటే అప్పుడు తుమ్ములు వచ్చినప్పుడు దీని మీద కాకుండా పక్కకు తుమ్మాలన్నమాట. దీని మీద తుమ్ముకుంటే మనది మనం అసహ్యంగా ఉంటుంది. సో I think నాకు తెలిసి దీంట్లో 3 ఎగ్స్ బస్ అనిపిస్తుంది. సో ఎగ్స్ వేసిన తర్వాత ఇలా మనం తిప్పేసుకోవాలి. తిప్పేసుకున్నాం అనుకో సెట్ అయిపోతుంది. తిప్పుకుంటూ తిప్పుకుంటూ తిప్పుతూనే ఉండాలన్నమాట. ఎందుకంటే అది కింద మాడిపోకుండా, కింద దానికి కుక్కర్కి అంటుకోకుండా మనం తిప్పుకుంటూ ఉండాలి. ఎందుకంటే మనం అలా తిప్పలేదనుకో మొత్తం చేసిందంతా దానికి అంటుకుపోతుంది. అప్పుడు మనం చేసి ప్రయోజనం ఉండదు. కాబట్టి ఇలా తిప్పుతూ ఉండాలి. I think నాకు తెలిసి కొంచెం ఆయిల్ తక్కువ ఉన్నట్టుంది. It's okay, పర్లేదు, ఒకరికి కాబట్టి it's okay. మీరు నెక్స్ట్ చేసేటప్పుడు మాత్రం ఖచ్చితంగా అన్నీ చూసుకొని చేసుకోండి. It's okay, చల్తా. ఒక స్పూన్ ఆయిల్ తక్కువ పడినంత మాత్రం నో ఫరక్ పడతా. ఎందుకంటే ఎంత తక్కువ ఆయిల్ తింటే అంత మంచిది మనకు కూడా. సో కాబట్టి ఆయిల్ తక్కువ అవడంలో పెద్ద ఫరక్ పడదు బ్రో. It's okay, మిగతావి తక్కువ పడకుండా చూసుకోవాలి అంతే. సో ఇలా మనం తిప్పుతూనే ఉండాలన్నమాట. అప్పుడే మనకి సో ఈ egg bhurji అనేది రెడీ అవుతుంది. సో ఎస్, ఇందాక మనం ఎక్కడున్నాం? మూవీస్ దగ్గర, Mirai movie. So Mirai movie నేనైతే చూశాను, చాలా బాగుంది. మన సాంప్రదాయాలకి తగ్గట్టుగా మంచిగా తీశారు సినిమాని. సో మంచి డైరెక్షన్ చేశారు. ఎక్కడి నుంచి పట్టుకొచ్చారో కానీ స్టోరీని చాలా మంచిగా చేశాడు. ఇక మన హీరో తేజ్ సజ్జా గురించి చెప్పాలంటే నీ స్క్రిప్ట్ సెలెక్షన్ ఏముంది బాసు, సూపర్, అసలు ఫెంటాస్టిక్. ఎక్కడి నుంచి పట్టుకుంటావో ఆ డైరెక్టర్స్ని కానీ సూపర్. ఒక జాంబిరెడ్డి, ఒక హనుమాన్, ఒక మిరాయి, నెక్స్ట్ జై హనుమాన్, ఇలా నీ స్క్రిప్ట్ సెలెక్షన్ సూపర్. తీసుకుంటూనే రెండో సినిమాతో పాన్ ఇండియా స్టార్ అయిపోయావు, పాన్ ఇండియా హీరో అయిపోయావు. ఇప్పుడు నెక్స్ట్ థర్డ్ మూవీ కూడా పాన్ ఇండియానే, మిరాయితో మరో పాన్ ఇండియా హిట్ కొట్టేసావు. నెక్స్ట్ జై హనుమాన్తో ఇంకా మంచి బ్లాక్ బస్టర్, బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ కొట్టబోతున్నావు. సో దాంట్లో షూర్, నో డౌట్ లేదు. సో మీరు కూడా మిరాయి మూవీ చూసుంటే కామెంట్ చేయండి ఎలా ఉందని. చూడండి వాళ్ళు వెళ్ళి చూసి వచ్చి కామెంట్ చేయండి, ఎందుకంటే మన సంప్రదాయాన్ని మనం తెలుసుకోవాలి బ్రాస్. ఎస్, ఫుడ్ అయితే రెడీ అయిపోయింది. సో ఇది టేస్ట్ ఎలా ఉంది ఏంటిది అనేది నేను మీకు చూపిస్తా. ఇది ఒక బౌల్ వేసుకుని రైస్ వేసుకుని దాంట్లో ఎలా ఉండబోతుంది అనేది చూపిస్తా. రైస్ అయిపోయింది. బాయ్స్, బ్యాచిలర్స్, అన్నయ్యలు, తమ్ముళ్ళు రెడీ, కర్రీ రెడీ అయిపోయింది, రైస్ రెడీ అయిపోయింది. ఇక లేట్ చేయకుండా మనం ప్లేట్లో వేసేసుకొని తిని దాని టేస్ట్ ఎలా ఉందో చూసేద్దాం. ముఖ్యంగా ఫస్ట్ రైస్ వేసుకుందాం. చూసారు కదా, పొగలు పొగలుగా వేడి వేడి రైస్. వేడి వేడి రైస్లో తింటేనే చాలా బాగుంటుంది, టేస్ట్ మన నాలికకి అంటుతుంది అనమాట. చాలా ఎక్కువ తింటాం. బేసిక్గా నార్మల్గా చల్లగా ఉన్న అన్నాన్ని ఇంత తింటాం, అదే వేడిగుంటే ఇంత తింటాం. ఎందుకంటే వేడి వేడిగా ఉన్నప్పుడు కొద్ది కొద్దిగా తింటాం కాబట్టి చాలా తింటాం. సో అది ట్రిక్ అనమాట. ఇది మా అమ్మ చెప్పిన ట్రిక్ అనమాట ఇది. సో ఎందుకమ్మా వేడన్నం ఎక్కువ తింటాం, చల్లదన్నం తక్కువ తింటాం అంటే ఇది నాన్న ట్రిక్ అని చెప్పింది. సో it's useful, work అవుతుంది. ఎస్, ఇప్పుడు మన అస్త్రాన్ని తీసుకొని నేనైతే బాస్మతి రైస్ వండుకున్నా. ఇదిగో బాస్మతి రైస్ వండుకున్నా. మీకు ఏ రైస్ అయినా వండుకొని తినొచ్చు, ఏ రైస్లోకైనా బాగానే ఉంటుంది ఇది. బేసిక్గా ఇది బాస్మతి రైస్లో కాకుండా నార్మల్ వైట్ రైస్లోకే బాగుంటుంది. అది సోనా మసూరా రైస్, స్టోర్ రైసు వీటికే బాగుంటుంది. కాకపోతే జస్ట్ ఈ రైస్లోకి ఎలా ఉంటుందో చూద్దాం అనేసి కొత్తగా ట్రై చేశాను. బట్ ఎనీవే బాస్మతి రైస్ కూడా బాగానే ఉంటుంది, ఎందుకంటే బిర్యానీ రైస్ కాబట్టి బాగుంటుంది. సో రైస్ అయిపోయింది. ఇప్పుడు మనం చేసిన వంట చూపిస్తాను మీకు కూడా, చూడండి. ఇది అనమాట మనం చేసిన వంట, ఎగ్ బుర్జ్. ఎస్, దీన్ని కూడా వేసేసుకుందాం. చూసారా ఎంత బాగుందో. ఒక వ్యక్తికి ఎనఫ్, ఒక వ్యక్తికి సింగిల్ పర్సన్కి సరిపోతుంది. సో 3 ఎగ్స్ ఈజీగా సరిపోతుంది. ఇలా పక్కకి వేసేసుకొని వేసేసుకోండి, మొత్తం వేసేసుకోండి, ఎందుకంటే ఇది మన కోసమే కాబట్టి మొత్తం వేసేసుకొని తినేద్దాం. యా, మొత్తం అంటే మొత్తం కాదు, కొంచెం పెట్టేసుకుందాం. ఎందుకు మనం ఏమైనా ఇది మనం మనుషులం కాబట్టి కొద్ది కొద్దిగా తినాలి. ఎస్, వేడి వేడిగా సో ఎగ్ రైస్ రెడీ. So తినేద్దాం. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఇప్పుడు నోట్లో పెట్టేసుకుని దాని కోరిక కూడా తీర్చేద్దాం. బాబా బాబా, ఎక్సలెంట్గా వచ్చింది వాసు. సూపర్ అంటే సూపర్, అదిరిపోయింది. డెఫినెట్గా ఖచ్చితంగా మిస్ అవ్వకుండా ట్రై చేయండి రూమ్లో. బ్యాచిలర్స్ మీరు లొట్టలు వేసుకుని తినే egg rice, I mean egg bhurji rice కలిపితే ఎగ్ రైస్ సెట్టు పోండి. ఇక మీరు పండగ చేసుకోవచ్చు. తినండి, చేసుకోండి. అండ్ అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Chiru TV subscribe. And ఇలా బ్యాచిలర్ బాయ్స్ అద్దరిపోయింది పోండి. లేట్ చేయకుండా మిస్ కాకుండా వీడియో చూసిన ప్రతి ఒక్కరూ, చూసిన వాళ్ళందరూ చూడని వాళ్ళకి షేర్ చేసి ఆటోమేటిక్గా మీరు చూసి చేసుకొని తినడం వల్ల ఆటోమేటిక్గా చెప్పేస్తారులేండి అందరికీ. సో లేట్ చేయకుండా మీరు కూడా ట్రై చేసి తినేయండి. అండ్ అలాగే మర్చిపోకుండా చిరు టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అండ్ అలాగే మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకొక వంటతో మళ్ళీ కలుస్తా. Until then bye bye.